Srinulachavaa hi గువా అవలదానా గువా హాయ్ అని చెప్పు.
ఏది బొత్తా? ఏది?
అరే హాయ్ అని చెప్పు లక్ష్మి, ఎందుకట్లా సీరియస్ అయితే హాయ్ చెప్పు రకనా.
హాయ్.
Hi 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 hi. Okay, మా గువ్వ మేము చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాము. కొంచెం పని ఉండి వీడియో తీయలేకపోయినాము.
పెళ్ళికి వెళ్ళినాం ఫ్రెండ్స్, మా కోడలు.
ఆ పెళ్లికి వెళ్ళాము. మా కోడలికి పెళ్లి అని చెప్పారు కదా, మేము అంతకుముందు కోడలికి వచ్చేసి బంగారం తీసుకున్నాము, మళ్ళీ అలాగనే బట్టలు తీసుకున్నాము.
ఇక రామ్లో
కోడలికి ఏవేవైతే కావాలో మా కోడలికి అన్ని తీసుకొని దావతి, పెళ్లి, డిన్నరు అవన్నీ తీసుకొని వచ్చాము.
నువ్వు తీసుకున్నట్టే.
ఇంకోటి వచ్చేసి మా ఆవిడ వచ్చేసి ఇప్పుడే ఎప్పుడు వచ్చాను,
నేను సండే,
సండే వచ్చినాను. ఓకే, ఎన్ని రోజులు ఉన్నావు మా కోడలు ఇంట్లో? చెప్పే వాళ్ళ
Wednesday Wednesday Thursday Friday Saturday, four days ఉన్నా.
చేతులు వణుకుతున్నాయి నీకు? ఫోర్ డేస్ ఉన్నావా? ఓకే, ఫోర్ డేస్లో ఉండే ఎప్పుడు వచ్చినావు మనం?
సండే వచ్చినా అంటే
సారీ, సండే రోజు వచ్చేసినావు, ఫోర్ డేస్ అక్కడ ఉన్నావు. ఓకే ఓకే, ఎక్కడ బాగుంది? అక్కడ వాతావరణం బాగుంది, ఇక్కడ వాతావరణం బాగుంది బాగుంది
ఇక్కడనే బాగుంది,
అక్కడ బాగుంటుంది కదా వాతావరణం.
క్లైమేట్ బాగాలే అక్కడ.
ఓకే, క్లైమేట్ అక్కడ వచ్చేసి చాలా బాగుంటది. దీని దేనికి మాకు దీనికి ఏం అర్థం కాదు.
నువ్వు మంచి ఇక బొట్టు బొట్టు
క్లైమేట్ వచ్చేసి ఇక్కడనే బాగుంటది. అవునదానా? అక్కడ బాగుంటది అంటే ఏది మాకు.
ఎక్కడ పెట్టనా?
అరే హాయ్ చెప్పురా కన్నా, చెప్పురా.
హాయ్ చెప్పు. పెద్ద పెద్ద మనిషి.
అరే బొట్టు చాలా పెద్దగా ఉందిరా, బొట్టు చాలా పెద్దగా ఉందిరా.
అవును అన్నాను. అవును అను.
అరే అయితే మా పాప వచ్చేసి అక్కడ వచ్చేసి నిద్ర సరిపోలేదు అనమాట.
అవును
మా మా ఆవిడ వచ్చేసి అక్కడ పోయింది, నాలుగు రోజులు పోయింది. ఎక్కడ పడితే అక్కడ పడినది. ఎట్లా పండాలనిపించిందో ఏమో మాకు.
అవును, రెండు రెండున్నర మూడు మూడు గంటల దాకా ఆడుకుర్రు.
ఆడుకురు. మళ్ళా ఇంకోటి వచ్చేసి ఈమె ఈమె ఇంకో ఇంకోటి వచ్చేసి ఈమె సిగ్గుపడదు అనమాట.
నిద్రనే లేదు తెలుసా నాలుగు రోజులు అసలు.
ఎక్కడ పోయినా కానీ ఏడ కొంచెం ప్లేస్ ఇచ్చినా దాన్ని పండుకుంటది అనమాట. పండుకొని పొద్దుగాల ఇక మా అమ్మ లాస్ట్కి ఏం చేసింది, మా అమ్మని తీసుకుపోతే మా అమ్మ సీరియస్ అవుతుంది మా అమ్మ మీద.
అసలు పెళ్ళిళ్ళ కాడ టైం ఉండదు పండుకోనికి.
ఎందుకంటే దీనికి నిద్ర సరిపోలేదు అనమాట.
మీ అమ్మ నా మీ అమ్మ ఓ దగ్గర వన్నా, నేను ఓ దగ్గర వన్నా.
దీనికి ఎక్కడ పోయినా కానీ మా అమ్మ రెండు రోజులు మంచిగా వండబెట్టింది, మంచిగా వండది. ఇక మా అమ్మ పోయిన నుంచి సీరియస్ అయింది అనమాట. ఎందుకంటే ఈమెకు ఎక్కడ పోయినా కానీ పండుడు కావాలా. అయితే ఇక ఐదు రోజుల నుంచి నిద్ర లేదు. ఇక రెండు మూడు రోజులు మంచిగా వండది. ఇక ఊర్లో రెండు రోజులు వండది హాయిగా. మళ్ళా రెండు రోజులు ఊర్లో వండిన తర్వాత ఈడ ఒకటే వండుడు ఒకటే వండుడు, ఒక్కటేసరిగా నిద్ర అంతా తీసేసింది. మంచిగా వండది బర్రె లెక్క.
నువ్వు
నేనేం వండుకోలేను. అది ఎప్పుడు నాది ఇరవై నాలుగు గంటలు పని చేసుడే చేసుడు చేసుడే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కష్టపడుతున్నా, కానీ ఆ కష్టాన్ని అర్థం చేసుకోదు అనమాట. చిన్నగా చూస్తుంది, చిన్న చూపు చూస్తుంది. ఎందుకంటే మనం చిన్న చూపు లాగా చూస్తుంది, బాగా అనిపిస్తుంది నాకు.
అవునా? అడుకో.
ఏంటిదిరా అది? రే కన్నా, రే దరా.
తిన్నావా?
తిన్నావా?
ఎవరు?
నువ్వే.
నేను తిన్నా, ఇంతకుముందు తిన్నా, ఇంతకుముందు తిన్నా. సాయంత్రం వచ్చేసి చెప్తలే. ఇంకోటి వచ్చేసి ఇక అక్కడ పోయింది ఫ్రెండ్స్, పోయి అన్ని కార్యక్రమంలో అన్ని దావతులు చూసుకొని వచ్చినాము. ఇక మా మిస్సెస్ వచ్చేసి ఎంజాయ్ అయితే చేసింది, ఐదు రోజులు అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇప్పుడు మా మిస్సెస్కి వచ్చేసి ఇంకోటి ఫ్రెండ్స్, మా మిస్సెస్కి వచ్చేసి నెలకు ఒక గిరాకీ వస్తుంది అనమాట. నెలకు అంటే ఈ నెలలో పోయిన నెల ఒక పెళ్లి గిరాకీ, నెలకు ఒక గిరాకీ వస్తే చాలు జీవితానికి మా మా ఆవిడకి. నేనేమో అట్లా అట్లా వద్దు లక్ష్మి, నీకంటూ ఒక గోల్ పెట్టుకోవాలంటే చెప్తే వినదు అసలు మా మాట. ఏ గోల్ పెట్టుకోదు, ఏది తినదు, అన్నీ వచ్చామా తిన్నామా జాతర. సేమ్ మా నాయనలాగా అనమాట. మా నాయన జాతరకి ఇట్లా ఉండే, మా నాయన జాతర లాగా అనమాట. ఏది వర్క్ అనే వర్క్ అనేది చేయదు అనమాట. ఇంట్లో ఇంట్లో పని ఒకటే, బయట అసలు ఆలోచించదు.
పెడతా.
కాబట్టి నాకు అదొక్కటి బాగా అనిపించింది, కానీ అర్థం చేసుకోవాలా. ఇంకోటి చెప్పే లక్ష్మి,
చెప్పాలి ఇంకా.
చెప్పాలంటే నిద్రకు టైం టైం అవుతుందా?
ఇంకేముంది?
తినబెట్టినా పొట్టిదానికి?
తినిపించి నేను మధ్యాహ్నం తినిపించాలి.
అరే కన్నా తిన్నవారా? రే ఏం చేస్తున్నారా నువ్వురా?
విషం పోతుంది.
ఏం చేస్తున్నావురా? ఉస్సుపోయినావా? Okay okay.
విషం పైన విషం అగో ఏమో వాడేసిండ్రా.
ఏదిరా ఏం పడ్డదిరా? బొమ్మ పడ్డదా రా కన్నా? ఏదిరా బొమ్మ ఏడ పడ్డదిరా? అరే ఇది ఎవరిచ్చిర్రా నీకు? ఇది ఎవరిచ్చిర్రా? ఇది భాగ్యకి ఇచ్చిందా? భాగ్యకు ఎవర్రా? ఏంటిదిరా ఎవరిచ్చిర్రు?
నా ఎన్ని గంటలకు ఉంది డ్యూటీ? జోజన్న బొమ్మనా?
అక్కడ పోయినావు కదా, ఎట్లా అనిపించింది లక్ష్మి? ఊర్లో పెళ్లికి వెళ్ళావు కదా, ఒకసారి చెప్పు ఎట్లా అనిపించింది?
సూపర్,
ఎట్లా అనిపించింది అని అడిగిన. వాతావరణం ఎలా ఉంది, జర్నీ ఎలా ఉన్నది?
మంచిగా ఉంది. అన్న అన్ని మంచి
సూపర్ అని అంటే లక్ష్మి, ఏదన్నా నువ్వు క్వశ్చన్ ఇస్తే డైరెక్ట్ ప్రకృతి గురించి చెప్పండి ఐదు నిమిషాలు అంటే డైరెక్ట్ సూపర్ అని చెప్తే నీకు మార్క్స్ తీసేస్తారా?
అన్నీ మంచిగా ఉన్నాయి అబ్బా.
ఒక కామెంట్ పెట్టిండు ఒక మన యూట్యూబ్ లో ఒక అతను, విన్నావా?
ఏమ ఏమని
విన్నావా అసలు? అన్నా నువ్వు ఒక్కకు చాలా దండం పెట్టాలన్నా నీకు.
నీ ఒక్కక ఎవరారు?
నువ్వు విని చూడలే ఇంతవరకు కామెంట్ అది?
ఎవరాలు? ఎవరు?
మీ అక్కలు ఇంటికి పోయినప్పుడు అది ఆయన వీడియో నేను తీస్తుంటే అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోయినావు కదా, వీడియోలు ఎన్నిసార్లు తీసినా మీ ఆవిడ ఇంకోసారి పట్టించుకుంటలేదు, నువ్వు ఒక్క చాలా దండం పెట్టాలన్నా అని పెట్టి.
అవునా? అబ్బా అన్న అబద్ధాలే.
ఇప్పుడు ఆ కామెంట్ ఒకసారి చూసాను చూడు ఇప్పుడు.
నేను చూస్తా కదా ఇప్పుడు.
బెటర్.
బెట్టగిట్ట ఏం లేదు.
అయితే ఇంకోటి ఫ్రెండ్స్, నేను వీడియోలు తీస్తుంటే అసలు రెస్పాన్స్ కాదనమాట, ఏం మాట్లాడింది జస్ట్ ఏదో నేను మాట్లాడితేనే మాట్లాడుతుంది, లేకపోతే మాట్లాడింది.
అవును.
అయితే మన ఎవరైతే మన సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టిండో, ఏం పెట్టిండంటే, నీ ఓపిక చాలా దండం పెట్టాలని అన్నాడు. నాకు అప్పటికే అర్థమైపోయింది నాకు ఓపిక చాలా ఉందని, అప్పటికే అర్థమైంది. ఎవరన్నా చెప్తేనే అర్థమవుతుంది నాకు, ఎందుకంటే నాకు చాలా ఓపిక అనమాట. ఆ ఓపిక కాబట్టి ఇన్నేళ్ళ నుంచి ఉన్నది అనమాట. ఇప్పుడు దగ్గర దగ్గర ఐదేళ్ళ దగ్గరకు వస్తుంది మా పెళ్ళయి, ఇన్నేళ్ళ నుంచి ఉన్నది. లేకపోతే ఇవాళ రేపు ఇంత ఐదేళ్ళ నుంచి ఎవరు ఇవాళ రేపు కలిసి ఉంటున్నారు ఫ్రెండ్స్ ఇంత ఓపికతోటి. ఓపిక లేక తాగి ఫుల్గా తాగి విడాకులు అవి ఇవి అని ముందేసుకుంటారు.
ఏమైంది?
నాకేమో ఇంత ఓపిక ఉన్నా కానీ ఇది ఏం చేస్తారు మా మమ్మల్ని ఒకసారి కామెంట్ చదువు.
సాల్ట్ ఓవర్ యాక్షన్ చేయకు. ఓపిక నాటి నీకు. మీ కరెక్ట్ గా చెప్పారు బ్రో, బట్ మీ ఓపికకి అదేనా? మీరు కరెక్ట్ గా చెప్పారు బ్రో, బట్ మీ ఓపికకి
ఏమో అదే మీరు కరెక్ట్గా చెప్పారు, మీ ఓపికకి దండం అన్నట్టు పెట్టి దండం కూడా పెట్టిండు.
అంటే దండం పెట్టింది.
మరి వ్యూవర్స్ కూడా అర్థమైపోయింది,
సౌజన్య కుమారి సూపర్.
వ్యూవర్స్ కూడా అర్థమైపోయింది, వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
అవును.
నువ్వు ఎన్నిసార్లు వీడియోలు తీసి కష్టపడితే మీ ఆవిడ ఒక్క నిమిషం కూడా రెస్పాన్స్ కావట్లేదు, అది నీ ఓపికకు చాలా దండం పెట్టాలా అని పెట్టింది. కానీ ఈ రోజుల్లో అసలు ఈ కాలంలో అమ్మాయి వచ్చేసి ఓపిక లేకపోయినా అబ్బాయికి ఓపిక లేకపోయినా ఎవరికొరికి అర్థం చేసుకోకుండా దూరం అయిపోయి ఎవరు ఎంజాయ్ వాళ్ళు చేస్తున్నారు. కానీ ఐదేళ్ల నుంచి ఓపిక మీద పడి ఓపిక మీద పడి ఐదేళ్ళు దగ్గరకు వస్తుంది.
సాల్ట్
ఇప్పుడు కూడా ఎట్లా అంటే చూసినా చాలుతీ ఇక పంట ఇక అన్నట్టు మాట్లాడుతుంది.
ఓవర్ యాక్షన్.
ఇప్పుడు ఈ టైం ఏందన్నమాట, టైం వచ్చేసి ఒకటే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మరి
ఒక్కటి ఒక్కటైందంట, ఒక్కటి పన్నెండు పదకొండున్నర అయింది అంతే.
పండుకోవు కదా,
ఇప్పుడేమంటాం, నీళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు పట్టాలి, డ్రమ్ములన్నీ కడగాలి, మంచి నీళ్ళు పట్టాలి, దాన్ని తినిపియాలి.
నీళ్ళు వస్తాయా?
ఇక నీళ్ళు వస్తాయి, అవన్నీ కోసి అవన్నీ వాసన వస్తున్నాయి. అప్పుడు మనం పోయినప్పుడు పట్టినాం, అన్ని వాసన వస్తున్నాయి, అవి కడగాలి సరిపేసి. కడిగి నీళ్ళు వచ్చినప్పుడు పైపు పెట్టేస్తే దాన్ని తినిపించి దాన్ని వండబెట్టేసి నీళ్ళు పట్టాలి. లేకుంటే నీళ్ళలోనే మొత్తం ఆడుతుంది, లేకుంటే అబ్బో ఇనదే ఇనదు.
సరే ఫ్రెండ్స్, ఇది వీడియో. మళ్ళీ వీడియో రూపంలో కలుద్దాం friends.
Bye.
Please subscribe subscribe sorry subscribe చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్.
మా ఆయన కననీకి వస్తలేదు ఫ్రెండ్స్.
నువ్వు అన్న నావే.
Please subscribe my channel.
సరే, okay, bye friends.
Done. చి
Bye Prakana.
Done.
Done done. Bye bye friends.
అయితే.